దేవుడి స్థానాన్ని మనం దేనికి ఇవ్వకూడదు. అది ఒక మనిషి అయినా, ఒక పనైనా, ఒక డబ్బైనా దేవుడి స్థానాన్ని మనం ఎవ్వరికి ఇవ్వకూడదు. వారు మోషే 40 రోజులు ఆ యొక్క సీనాయి కొండ మీద ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మోషే దిగి రాకుండా తడువు చేస్తున్నందున ఎన్నో రోజులు అయిపోయింది, 25 అయిపోయింది, 20, 30, 40 అలా అయిపోతూ ఉంది. ఇంకా మోషే రాడేమో చెప్పి అహరోనుని పిలిచి ఒక దేవతను చెయ్యి అని చెప్పినప్పుడు వారందరూ వారి దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకొని ఆ బంగారంతో వారు ఒక దూడను, బంగారపు దూడను చేసుకున్నారంట. విషయానికి ఈ యొక్క మనిషికి మనం స్థానాన్ని ఇవ్వకూడదు. వారి జీవితంలో ఏం జరిగింది? దేవుడి కోపం వారి మీదకి వచ్చింది. మనము కూడా మన యొక్క జీవితంలో దేవుడి చిత్తంలో మనం ఉన్న మనము దేవుడి స్థానాన్ని మనం ఎవరికన్నా ఇచ్చేసామా, దేవుడి కోపం మన మీద ఉంటుంది. అదే ఇశ్రాయేలు ప్రజల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు.